హలో ఎవ్రీవన్, బాగున్నారా? మీరు బాగుంటారు నాకు తెలుసు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి, సంతోషం వచ్చినప్పుడు కృంగిపోవడం అనేది రెండు చెడుపే. ఇవి రెండు మనము రియాక్ట్ అవ్వనంత వరకే. వన్స్ మనం రియాక్ట్ అయ్యామా, దానికి కష్టమైన సంతోషమైన ఈ రెండిట్లో మనం రియాక్ట్ అయ్యామా, మనకు సంతోషంలో ఏమనిపించదు, కానీ కష్టంలో మాత్రము మనము మన క్యారెక్టర్ని పోగొట్టుకుంటాం. సో నేను పాయింట్ ఏంటంటే, కష్టమైన సంతోషమైన ఈ రెండు మనం రియాక్ట్ అవ్వనంత వరకే. రియాక్ట్ అయితే దాని యొక్క కథే వేరు. ఎవరో ఏదో అన్నారని మనము బాధపడి వాళ్ళ గురించి మనం నెగిటివ్ ఒపీనియన్, నెగిటివ్ ఇంటెన్షన్ అంటే నెగిటివ్ ఒపీనియన్ మనం ఏర్పరచుకుంటే అతను మనకు ఒక పెద్ద ఎనిమిలాగా కనిపిస్తాడు. అలా చేసుకోకూడదు. ఒకతను మనల్ని పొగిడాడు, లేకపోతే మన సంతోషానికి అతను కారణమయ్యాడు అంటే తన యొక్క చర్య వల్ల మనకు ఆనందం కలిగింది, ఒక పొగడ్డం కానీ లేకపోతే ఏదైనా మనకు మంచి చేయడం కానీ దీనివల్ల జరిగిందంటే దీనివల్ల ప్రాబ్లం లేదు. కానీ మనం ఎప్పుడైతే వేరే వాళ్ళ గురించి ఆలోచించి ఎక్కువగా ఆలోచిస్తామో మనకే నష్టం. ఎవరితో ఎంత ఉండాలో అంతలోనే ఉండాలి. ఎక్కువ కూడా రాసుకొని పూసుకొని కూడా తిరగకూడదు. ఈరోజు నీ ఫ్రెండు, ఈరోజు నీ మిత్రుడు నీతో ఉన్నాడు అని నువ్వు నమ్మి ఏదో నువ్వు కష్టాల్లో ఉన్నావు అని చెప్పేసి వాడికి ఏదో చెప్పుకుంటే ఈరోజు నీ మిత్రుడు రేపు శత్రువు కావచ్చు. నీ యొక్క వీక్నెస్ వేరే వాళ్ళకి చెప్పచ్చు. దానివల్ల ఏమవుతుందంటే మనకే నష్టం. అర్థమవుతుందా? కష్టమైన సంతోషమైన మనలో నుంచే పుడుతుంది. కష్టంలో ఉన్నంతసేపు మనము నరకంలో ఉన్నట్టు, సంతోషంలో ఉన్నంతసేపు మనము స్వర్గం అన్నమాట. సంతోషంలో ఉన్నప్పుడు మంచి చెడు ఏది అర్థం కాదు. ఎప్పుడైతే నువ్వు కష్టంలో ఉంటావో అప్పుడు నీకు ఏది చేయాలన్నా కూడా కంజెస్టెడ్గా ఫీల్ అవుతావు, ఏమి చేయలేవు, నీకోసం ఎవరు లేరని చెప్పేసి ఫీల్ అవుతావు. సో ఈ విధంగా ఎప్పుడూ ఒకేలాగా ఉండేయడానికి ట్రై చేయండి, ఓకేనా? జీవితం మనకన్నీ నేర్పిస్తుంది. పక్కనోడిని చూసి నువ్వు ఏం నేర్చుకుంటావా? నీ జీవితంలో జరిగినటివి నీ యొక్క పాస్ట్ని చూసి నువ్వు నేర్చుకో. పాస్ట్ని అడుగు, నీకు పాఠము గుణపాఠం అన్నీ చెబుతుంది. పక్కనోడిని చూసుకొని నువ్వేం నేర్చుకుంటావు? ఒకసారి నీలో నువ్వు తొంగి చూస్తే నేర్చుకోవడానికి చాలా ఉంటుంది, ఓకేనా?